హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా సింపుల్గా నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఇలా పులుసు అన్నంలో వేసుకొని బెండకాయ ముక్కతో, పచ్చిమిరపకాయ ముక్కతో చేప ముక్క పెట్టుకొని ముద్ద అలా నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి, టేస్ట్ వర్ణించలేము, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి బాండి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, చేపల పులుసుకి కొంచెం ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొద్దిగా మెంతులు అంటే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలకి నాట్లు పెట్టి వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి, మెంతులు అస్సలు మాడనివ్వకూడదు. ఇవి ఇలా వేగుతుండగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చాలామంది ఉల్లిపాయ పేస్ట్ కింద చేసి వేస్తారు కదండి, అలా కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇలా ముక్కల కింద కట్ చేసి వేసి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే చేపల పులుసుకి వెడల్పాటి బాండి మాత్రమే పెట్టుకోవాలి, ముక్క విరగకుండా అప్పుడే ఉడుకుతుందన్నమాట బాగా. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇది కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత నేను ముందుగానే చేపలు శుభ్రం చేసేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. అంటే కొద్దిగా పసుపు, కారం, సాల్ట్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. మనం ఒకేసారి వేసేయకూడదు, చేప ముక్కలు ఒక దగ్గరే వేయకూడదు, ఒక్కొక్కటిగా ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా పెట్టుకోవాలి. అందుకే మనం చేపల పులుసు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వెడల్పాటి బాండి పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసేసాక ఇందులో కొద్దిగా పసుపు, నేను నాలుగు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీ స్పైస్ని బట్టి మీరు వేసుకోండి, ఎందుకంటే చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఎప్పుడైనా సరే చేప ముక్కలు వేసాక గరిటె పెట్టకూడదు, ముక్క విరిగిపోతుంది. ఒక్కసారి అడుగు మాడకుండా ఇలా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్, ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ మనం ఎందుకు వేస్తున్నామంటే అడుగున ఉల్లిపాయ అన్నది మాడకుండా ఉండడానికి. ప్లస్ ఇదేంటంటే చింతపండు పులుపు మనం డైరెక్ట్గా వేసేసామనుకోండి, చేప ముక్క పులుపుని పీల్చేసుకొని పుల్లగా ఉంటుంది, చేప ముక్క టేస్ట్ తెలియదు అనమాట. అలా కాకుండా ఇలా మీరు కొంచెం అర గ్లాస్ నీళ్లు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత అప్పుడు చింతపండు రసాన్ని వేశారంటే పులుసులో చేప ముక్క టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా చేయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. దాన్ని చిక్కని గుజ్జుగా తీసి వేస్తున్నాను అనమాట.
ఇలా చింతపండు గుజ్జంతా కూడా వేసేసుకోవాలి. చిక్కగా చిక్కగా వేసుకున్న తర్వాత అప్పుడు మనం పులుసు సరిపడా వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోవాలి. ముందే నీళ్ళులా పోసుకోకూడదు. ఇలా చింతపండు గుజ్జును వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనకి ఇక్కడ ఎంతవరకు కావాలో వాటర్ అంతవరకు చూసి వేసుకోవడమే. నేను ఇంకొక గ్లాసు అంటే ఒక గ్లాసు వాటర్ కూడా ఇప్పుడు చింతపండు పులుసు పిసుక్కున్నాం కదా, ఆ చింతపండులోనే వేసి ఒక గ్లాసు వాటర్ కూడా పోసేసాను. పోసేసి ఒకసారి కలుపుకొని, అంటే కలపడం అంటే గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఇలా క్లాత్తో పట్టుకొని ఊపి మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అంటే చిన్నవి లేత బెండకాయలు తీసుకోండి. చేపల పులుసులు ఎప్పుడైనా సరే బెండకాయ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. వీటికి మధ్యలో నాట్లా పెట్టుకొని ఇలా బెండకాయలు అన్నీ వేసేసుకోండి. లేత బెండకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నేను ఫిష్ మసాలా వేస్తున్నాను. మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, తెచ్చి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా నాట్లు పెట్టి వేసుకోండి. మనం ఫస్ట్ వేసాం కదా, అయినా పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తున్నానంటే ఇలా పైన వేయడం వల్ల ఈ పులుసు అదంతా పీల్చుకొని పచ్చిమిరపకాయ అన్నం తినేటప్పుడు కొరుక్కొని తింటే ఉంటుందండి టేస్ట్, మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది అనమాట. ఇవి కూడా అన్నీ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోండి. ఆ తర్వాత చివరిగా పది నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. చేపల పులుసులు ఎప్పుడైనా సరే కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. కరివేపాకు కూడా అస్సలు మిస్ చేయొద్దు. రెండు రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. రెండు వేసి స్టవ్ని ఆపేసుకోవడమే. అంటే ఇక్కడ మీకు చిక్కదనం చూపిస్తాను చూడండి. నాకు ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మీకు కలిపి చూపించాను కదా, ఇలా ఉంటే చాలు నాకు. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. లేదు ఇంకా చిక్కగా కావాలనుకుంటే మరో రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా చేపల పులుసు రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు రెగ్యులర్గా ట్రై చే ట్రై చేసేలా కాకుండా నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా అన్నంలో పులుసు వేసుకొని బెండకాయ ముక్క, చేప ముక్క, పచ్చిమిరపకాయతో తింటే నషాలానికి అంటాల్సిందే, అంత బాగుంటుంది. చేపల పులుసు అప్పటికప్పుడు కన్నా ఒక పూట తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. కానీ అప్పటి వరకు మనం ఆగలేం కదా. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.